నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మనం ప్రకృతిని చూసి బాగా నేర్చుకోవాలి, ఎందుకంటే ఇంకా మనుషులలో మృగాలు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉంటారు. అందుకోసమే రీల్ చేస్తున్నా. నచ్చితే షేర్ చేయరు, లేకుంటే వదిలేరు. ఊరవిసుకలు గుడ్లు పెట్టడానికి ముందు ఒక్కొక్క కొమ్మ నుంచి చిన్న చిన్నగా పీసులు లెక్క తీసుకొచ్చి ఒక గూడల్లి పెద్ద గూడు కడతాయి. అందులో కూడా రెండు రకాల ద్వారాలు పెడతాయి. ఒకటేమో పాములు వచ్చి లోపల పిట్టలను తినకుండా, ఆ గుడ్లను తినకుండా ఒక తొవ్వ ఉంటుంది. ఇంకొక తొవ్వనేమో చిన్నగా ఉంటుంది, కేవలం ఆ ఊరవిసుక పోవడానికే ఉంటుంది. ఆ పక్షులను చూసి మనం బాగా నేర్చుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, రెండు మూడు రోజుల క్రితం అనుకుంటా ఒక ఇన్సిడెంట్ జరిగింది హైదరాబాద్ చుట్టుపక్కల. ఒకడు కన్న తండ్రే కన్న కూతురును కామాంధుడు చంపిండు. ఆయనకి అంతగానం అది ఉంటే ఆడు ఊరేసుకొని చచ్చిపోయినా కానీ సమాజానికి ఈరోజు పెద్ద నష్టం ఉండకపోతుండే. పసికందు చిన్నపిల్ల, మనం మన పుట్టిన బిడ్డ మీద కూడా మనం కామం తీర్చుకుంటున్నామంటే ఈ కలియుగంలో ఇంకెన్ని చూడాల్సి వస్తుంది. ఓసారి అనిపిస్తుంది ప్రకృతి విలయాలు వచ్చినప్పుడు తప్పేముందిలే, ఇలాంటి నా కొడుకులు ఉంటే ప్రకృతి విపత్తులు వస్తే తప్పులే. వచ్చి ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది పోతేనే నయం, ఉన్నోళ్ళన్నా ప్రశాంతంగా బతుకుతారు. నేను చెప్పింది కరెక్ట్ అయితే షేర్ చేయరు, లేకుంటే వదిలే. నమస్తే, జై శ్రీరామ్.